ఇశ్రాయేలు అనగా యాకోబుకు పన్నెండు మంది కుమారులు. ఈ పన్నెండు మంది కుమారుల నుండే ఇశ్రాయేలు జనాంగం ఏర్పడింది. వీరు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలుగా ప్రసిద్ధి చెందారు. వారు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, యోసేపు, బెన్యామీను. యోసేపు మరియు బెన్యామీను రాహేలు కుమారులు. లేవి గోత్రం దేవుని కోసం ప్రత్యేకించబడింది. వారు యాజక పదవిలో ఉండేవారు కాబట్టి వారికి సొంత భూభాగం ఇవ్వబడలేదు. యోసేపు గోత్రం బదులుగా అతని కుమారులు ఎఫ్రాయిము, మనష్షే వేరువేరు గోత్రాలుగా పరిగణించబడ్డారు. యూదా గోత్రం ప్రధానమైన గోత్రంగా నిలిచింది. దావీదు రాజు మరియు యేసుక్రీస్తు ఈ గోత్రంలోనే జన్మించారు. Jehoshuva కాలంలో ఇశ్రాయేలీలు Canan దేశాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు ఈ గోత్రాల విభజన జరిగింది. ఈ గోత్రాల ఆధారంగా Canan భూభాగాన్ని విభజించారు. Jehoshuva గ్రంథం పదమూడు నుండి పంతొమ్మిదవ అధ్యాయాలలో ఈ పన్నెండు గోత్రాల విభజన పూర్తిగా ఉంది. వీరితో పాటు యాకోబుకు దీనా అనే కుమార్తె కూడా ఉంది. ఆమె లేయా కుమార్తె.